జిల్లా కలెక్టర్లు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. వానాకాలం పంటలు, సీజనల్ వ్యాధులు, రేషన్ కార్డుల పంపిణీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్లకు ముఖ్యమంత్రి కీలక సూచనలు చేశారు. వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని, ఆఫీసులకే పరిమితం కాకుండా సమస్యల పరిష్కారం కోసం క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండాలని సూచించారు. వరదల కారణంగా సీజనల్ వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉండటంతో వైద్యులు, వెటర్నరీ వైద్యులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. జిల్లాలో చేపడుతున్న పనులపై రోజువారీ నివేదికలను ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపించాలని సూచించారు. కలెక్టర్లు, అధికారులు కూడా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనాలని ఆదేశించారు. రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని, ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదన్నారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి వచ్చే నెల పదవ తేదీ వరకు రేషన్ కార్డులు పంపిణీ చేయాలని సూచించారు. మంత్రులు బాధ్యత తీసుకుని స్థానిక ఎమ్మెల్యేలను కార్యక్రమంలో భాగస్వాములను చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు.
ప్రతి మండలంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యేతో పాటు కలెక్టర్లు, అడిషనల్ కలెక్టర్లు పాల్గొనాలి. ప్రతి మండలం మీరు మీ మండలాల్ని రోడ్ మ్యాప్ చేసుకొని ఈ నెల ఇరవై ఐదు నుంచి వచ్చే నెల పది తారీఖు దాదాపుగా పదిహేను పదహారు రోజులు ఉంటుంది. ప్రతి మండలానికి ఒక అధికారి నుంచి ఆ మండలంలో ఎన్ని కార్డులు ఇస్తుండ్రు, కొత్త ఎన్ని ఇస్తుండ్రు, పేర్ల తొలగింపు, పేర్ల కొత్తగా నమోదు చేసుకునే అన్ని డీటెయిల్స్ కూడా అక్కడ మీరు అక్కడ వాళ్ళకి చెప్పాలి, ప్రజలకు వివరించాలి. కార్యక్రమం తీసుకొని దీన్ని ప్రజలకు మెటిక్యులస్గా చేరవేయాల్సిన బాధ్యత కలెక్టర్లదే. వర్షాలు వచ్చినప్పుడు డెంగ్యూ కానీ, చికెన్ గున్యా కానీ, మలేరియా కానీ ఇవన్నీ దోమల వల్ల కలిగే అనర్థాలు, అనారోగ్యాలు. ఇవన్నీ కూడా ఎక్కడైతే నీళ్లు మల్లబడతాయో, ఎక్కడైతే మడుగులాగా నీళ్లు ఏర్పడతాయో అక్కడ ఈ దోమలు ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంది. ఎంబడే వాటి మీద కిరోసిన్ చల్లడం కానీ, లేకపోతే దోమల మందు కొట్టడం కానీ, వీటన్నిటికీ సంబంధించి కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడికక్కడ డ్రైనేజ్ క్లీన్ చేయడం కానీ, మోరీలను క్లీన్ చేయడం కానీ, అవసరమైతే దానికి అవసరమైన మందులు చల్లడం కానీ చేయడం కానీ ఇమ్మీడియట్గా దీనికి సంబంధించి తీసుకోవాలి.